పద్మావతి తన స్కూటర్ మీద వెళ్తూ ఉంటుంది. ఇంతలో అక్కడికి మురళి అయితే కారు మీద వచ్చి పద్మావతిని గుద్దేస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న పద్మావతి ఎవర్రా నువ్వు అని చెప్పేసి అయితే గట్టిగా తిడుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మురళీకృష్ణ అయితే బయటకు వచ్చి నేనే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పద్మావతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంట్రా నీకు నా చేతుల్లో 2 సార్లు దెబ్బలు తిన్నావు, అలాగే నా ఆయన చేతుల్లో ఒకసారి దెబ్బలు తిన్నావు, అయినా నీకు సిగ్గు రాలేదా అని చెప్పేసి అయితే తిడుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మురళీకృష్ణ అయితే ఏంటే ఎక్కువ మాట్లాడుతున్నావు, అయినా నీకు ఎవరిని చూసుకునే ఇంత ధైర్యం అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పద్మావతి అయితే నాకు నా భర్తని చూసుకొనే నాకు ఇంత పొగరు, నా కుటుంబాన్ని చూసుకొనే అంత ధైర్యం రా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మురళీకృష్ణ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి పద్మావతి వైపు చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న పద్మావతి అయితే నాకు నా కుటుంబం లాంటి కుటుంబం ఎవరికి ఉన్నా సరే, నా భర్త లాంటి నా భర్త ఎవరికి ఉన్నా సరే ఆ ఇంట్లో ఆ అమ్మాయి రెబల్లాగానే తయారవుతుందిరా, అందుకే నాకు ఇంత ధైర్యం ఇంత అనుభూతి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మురళీకృష్ణ అయితే ఆ పద్మావతిని చాలా కోపంగా చూస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న పద్మావతి అయినా అయితే మా ఇద్దరికి ఎంత మంచి ఫ్యాన్స్ ఉన్నారో తెలుసా, మా కోసం ప్రాణాలైనా ఇచ్చే ఫ్యాన్స్ ఉన్నారు తెలుసా, మా ఇద్దరం ఎప్పుడూ కలిసి ఉండాలనే ఆలోచిస్తారు, అలాంటిది నువ్వు కాదు కదా నీ తలలో జేజమ్మ వచ్చి దిగినా సరే మమ్మల్ని విడతీయడం కాదు కదా మా మధ్యన చిచ్చులు కూడా పెట్టలేవు, అవి అర్థం చేసుకో నువ్వు అని చెప్పేసి అయితే తిడుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మురళీకృష్ణ అయితే ఏంటి దీనికి ఎంత పొగరు పెరిగింది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న పద్మావతి మాత్రం నువ్వు మా మధ్యన చిచ్చు పెట్టడం కాదు కదా, నువ్వు ఏమీ కూడా చేయలేవు, అది గుర్తు పెట్టుకో ముందు, అవి గుర్తు పెట్టుకొని మాతో మాట్లాడు అని చెప్పేసి అయితే గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends.